స్కూలే లేని చోట పాఠాలు చెబుతూ బదిలీపై వెళ్ళిన ఆ టీచరమ్మకి అసలు అక్కడ స్కూలే లేదని తెలిసింది. నిర్వాసితులైన వారికి నీడే కష్టం, మరి బడి గురించి ఆలోచన ఎక్కడుంటుంది? కొత్తూరి శ్రీలత మాత్రం అక్కడున్న విద్యార్థుల భవితవ్యం గురించి ఆలోచించి ఏం చేశారో తెలుసా? తల్లిదండ్రుల తరువాత పిల్లల తలరాతను మార్చే మంత్రదండం గురువే. అక్షరాల అది నిజమని నిరూపించారు ఆదిలాబాద్లోని కుమురం భీం ప్రాథమిక పాఠశాల టీచర్ కొత్తూరి శ్రీలత. 2018 బదిలీల్లో భాగంగా కుమురం భీం కాలనీ పాఠశాలకి పోస్టింగ్పై వెళ్ళారామె. అక్కడ అసలు బడే లేదని తెలిసి ఆశ్చర్యపోయారు. అక్రమాల తొలగింపులో భాగంగా అధికారులు ఆ కాలనీ ఖాళీ చేయించడంతో అక్కడున్న పాఠశాల కాస్త మూతపడింది. విద్యాశాఖ రికార్డులో మాత్రం అదే పేరుతో పాఠశాల ఉంది. దాంతో శ్రీలత తాను ఇంతకుముందు పనిచేసిన సంగడి బడికే డిప్యుటేషన్పై తిరిగి వెళ్ళిపోయారు. ఈలోగా ఖాళీ చేయించిన కుమరం భీం కాలనీ నిర్వాసితులకు మరో చోట ప్రభుత్వం పట్టాలు జారీ చేసింది. కానీ బడి ప్రస్తావన మాత్రం రాలేదు. శ్రీలత మాత్రం అక్కడున్న నిర్వాసిత పిల్లల గురించి ఆలోచించి తన భర్త అశోక్తో కలిసి సర్వే చేశారు. 40 మంది చదువు అందని విద్యార్థుల్ని గుర్తించారు. తన ఏడాది డిప్యుటేషన్ రద్దు చేయించుకుని తిరిగి కుమరం భీం కాలనీకి వచ్చారు. ఓ ఇంటిని అద్దెకు తీసుకుని తానే నెలకి 3,500 రూపాయలు అద్దె చెల్లిస్తూ అక్కడ ఆగిపోయిన చదువుకు ప్రాణం పోశారు. విద్యార్థుల ఆటపాటలతో ఆ బడికి పండగ వాతావరణం తెచ్చారు. కోవిడ్ సమయంలో ఏ ఆటంకము రాకుండా చూసుకున్నారు. దాంతో బడి పిల్లలే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ టీచరమ్మని ప్రేమించటం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఆ బడిలో విద్యార్థుల సంఖ్య 83కు పెరిగింది. పిల్లలందరికీ మధ్యాహ్న భోజన పథకం అమలవుతుంది. ఏకోపాధ్యాయురాలని భావించకుండా విద్యార్థులను సొంత బిడ్డలా భావిస్తూ పాఠాలు చెబుతున్న విషయం 4 ఏళ్ల కిందటనే అప్పటి కలెక్టర్ దివ్య దేవరాజన్ దృష్టికి వెళ్ళింది. దాంతో శ్రీలతని ఉత్తమ ఉపాధ్యాయురాలుగా గుర్తించి వెన్నుదట్టారు.
బడి కోసం 4 గంటల స్థలాన్ని, బడి కోసం 4 గుంటల స్థలాన్ని కేటాయించారు. అదింకా మంజూరు కాకపోవడంతో ఇప్పటికీ శ్రీలతే అద్దె చెల్లిస్తూ పాఠశాలను కొనసాగిస్తున్నారు. ఈ విషయం తెలిసి ప్రస్తుత కలెక్టర్ పక్కా భవనం కోసం 20 లక్షలు మంజూరు చేశారు. ఉద్యోగం ఎవరైనా చేస్తారు, కానీ కొందరి బాధ్యతగా నా అనుకుని చేస్తారు. అలాంటి వాళ్ళలో ఈ శ్రీలత ఒకరు. వా, సూపర్ కదా.